అందరికీ నమస్కారాలు. కేంద్రంలో పరిపాలించినటువంటి మోడీ గారి ప్రభుత్వం ప్రజలను దృష్టి మళ్లించడానికే చాలా కార్యక్రమాలు చేస్తుంటారు మోడీ గారు. ఎప్పుడైతే భారతదేశంలో పరిస్థితి బాగుండదో, నిరుద్యోగం వెల్లివిరుతుంటే, ఆర్థిక పరిస్థితి బాగాలేకుంటే ప్రజలను దృష్టి మళ్లించడానికి మతపరమైన చర్యలు రెచ్చగొట్టి ప్రజలను దృష్టి మళ్లించడానికి ప్రయత్నం చేస్తుంటారు మోడీ గారు. దాంట్లో ఆయన పెట్టిన ఆయన పెట్టిన విద్య వెన్నతో పెట్టిన విద్య మోడీ గారికి తాజా ఉదాహరణ waqf బిల్లు మాత్రమే. అయితే waqf బిల్లు పార్లమెంట్లో పెట్టిన రోజే డొనాల్డ్ ట్రంప్ గారు భారతదేశంపై ఇరవై ఐదు శాతం సుంకాన్ని విధించడం జరిగింది. ఆ సుంకాన్ని విషయం దేశ ప్రజలు తెలియదని ఉద్దేశంతోనే waqf బోర్డు బిల్లు తీసుకొచ్చి గందరగోళానికి సృష్టించడం జరిగింది మోడీ గారు. అయితే waqf బిల్లు అనేది ఈరోజు భారతదేశంలో చాలా చర్చనీయంగా మారింది. అక్కడక్కడ చాలా ధర్నాలు, రస్తారోకలు కూడా జరుగుతున్నాయి waqf బిల్లుకు ఖిలాఫ్గా. అయితే waqf అంటే ఏమిటి, waqf బిల్ అంటే ఏమిటి, అసలు waqf ఎప్పుడు వచ్చింది భారతదేశానికి, దానికి ఎవరు ప్రమోట్ చేశారు, ఇవన్నీ తెలుసుకునే అవసరం ఎంతైనా ఉంది మనకు. waqf అనేది వాక్ వాకీబ్ అనే ఒక అరబీ పదం నుండి వచ్చింది. అది వాకీబ్ అనే పదం నుంచి. ఆ వాకీబ్ దాని అర్థం ఏంటంటే వక్ఫ్ తన ప్రాపర్టీని, తన దగ్గర ఉన్న ఆస్తిని వక్ఫ్ ఇవ్వడం, దానం ఇవ్వడం అని waqf అంటారు. ఆ ఇచ్చిన దానాన్ని పేదలకు పంచిపెట్టడం, దాన్ని పేదలకు ఉపయోగించే వైద్యం కానీ, విద్య కానీ, మదర్సాలా కానీ, మస్జిద్లా కానీ, గ్రేవేడ్లా కానీ ఉపయోగిస్తారు. అది waqf. ఒకసారి waqf ఎవరైతే చేస్తారో అది తిరిగి రాదు, దానికి అమ్ముకోలేము. అది waqf, waqf సంబంధించిన ప్రాపర్టీ. waqf బోర్డు waqf అనేది దాన్ని ఎవరు దానం చేస్తారో వక్ఫ్ను దాన్ని వాక్యం అని అంటారు దాన్ని. అయితే దీని ఈ waqf ఉన్న ప్రాపర్టీని ముస్లింల సమాజంలో అభివృద్ధి కానీ, మస్జిద్లా కానీ, అదేవిధంగా గ్రేవేడ్లా కానీ ఉపయోగిస్తారు ఈ waqf ఆస్తిని. ఈ waqf ఆఫీస్ని తిరిగి తీసుకోలేము, అమ్మలేము. ఎందుచేతంటే ఒక్కొక్కసారి waqf అయిన తర్వాత అది దేవుని పేరు మీద వెళ్ళిందని ఒక నమ్మకం. ఈ waqf రావడానికి కూడా ముఖ్య కారణం ఏంటంటే ఖురాన్లో ఒక వర్డ్ చెప్పడం జరిగింది. ఖురాన్లో చెప్పినట్టుగా పేద ప్రజలకు ఏదైనా చేయాలనే ఉద్దేశంతోనే, సహాయం చేయాలనే ఉద్దేశంతోనే waqf అనే పదం ఏర్పడింది. కాబట్టి ఆ ఉద్దేశంతో చాలామంది తన వద్ద ఉన్న ఆస్తిని ఇతరులకు ఇచ్చే ఉద్దేశంతోనే waqf చేయడానికి ఉద్దేశంగానే చాలామంది ప్రోద్బలం చేస్తుంటారు. అది waqf. అయితే waqf అనేది మొదటిగా మదీనాలో మొహమ్మద్ సల్లాహు సలాం గారు ప్రారంభించడం జరిగింది. ఆయన మొదటిగా మదీనాలో మస్జిద్ను waqf ఇచ్చారు. అది మొదటి waqf. మన తర్వాత తర్వాత వక్ఫ్ను ప్రపంచ దేశాలుగా మెల్లమెల్లగా వ్యాపించడం జరిగింది. అయితే కొన్ని దేశాల్లో వక్ఫ్కు చెందిన ప్రాపర్టీలు నాన్ ముస్లిమ్స్కు, ముస్లిం ఇతర సంస్థలు కూడా పనిచేస్తాయి. అవి ఫిలిప్పీన్ కానీ, సింగపూర్ కానీ ఆ దేశాల్లో ఇతర మత మతస్థులకు కూడా ఈ waqf ప్రాపర్టీని వాడతారు. అయితే భారతదేశంలో ఎప్పుడు మొదలైంది అంటే భారతదేశంలో ఎప్పుడైతే మొఘల రాజులు ఇక్కడికి రావడం జరిగిందో అప్పుడు waqf ప్రాపర్టీ ఇక్కడ కూడా స్టార్ట్ కావడం జరిగింది. మొదటిగా waqf ప్రాపర్టీ మొదటిగా పన్నెండవ శతాబ్దంలో మొహమ్మద్ గోరి గారు ఇక్కడ మొహమ్మద్ గోరీ గారు, అదేవిధంగా మొహమ్మద్ ఖిల్జీ గారు, అదేవిధంగా మొహమ్మద్ బిన్ తుగ్లక్ గారు ఈ వీరు ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటిగా మొహమ్మద్ బిన్ గోరీ గారు ముల్తాన్ అనే ప్రాంతంలో రెండు గ్రామాలను ఆ వక్ఫ్కు కేటాయించడం జరిగింది. తర్వాత మొహమ్మద్ ఖిల్జీ గారు కానీ, అదే తుగ్లక్ కానీ వీళ్ళు కూడా ప్రమోట్ చేసుకోవాలని చెట్టు ఈ ప్రాపర్టీని సాగునీటి ప్రాజెక్టులకు కానీ, తాగునీటి కానీ, వైద్యానికి కానీ ఈ వక్ఫ్ ప్రాపర్టీని ఉపయోగించి దీన్ని ఎంతగానో ప్రమోట్ చేశారు. తర్వాత పద్దెనిమిది వంద పదహారు వందల యాభై ఎనిమిది నుండి పదిహేడు వందల పదిహేడు వరకు ఔరంగజేబు గారు కూడా ఈ వక్ఫ్ ప్రాపర్టీని, వక్ఫ్ను చాలా ప్రమోట్గా చేశారు. ఆయన హయాంలో అనేక మసీదులు, అనేక మదర్సాలు అనేక ఏర్పాటు చేసి ప్రజలకు ఎంతగానో ఉపయోగపడ్డారు. తర్వాత తదనంతరం పదిహేడు వందల యాభై ఏడు నుంచి పద్నా పంతొమ్మిది వందల నైన్టీన్ ఫార్టీ సెవెన్ వరకు బ్రిటిష్ వారు రావడం జరిగింది. వాళ్ళు పరిపాలించడం జరిగింది. వారు కూడా వక్ వక్ను ప్రమోట్ చేయడం జరిగింది మన దేశంలో కూడా జరిగింది దేశంలో. అయితే ఎయిటీన్ నైంటీ ఫోర్లో బ్రిటిష్ వారు నాలుగు నలుగురు జడ్జిలతోని ఒక వక్ఫ్ చట్టాన్ని రద్దు చేయాలని ప్రతిపాదించడం జరిగింది. అయితే ఇంగ్లాండ్లో ఆ వక్ఫ్ ప్రాపర్టీ రద్దయింది, కానీ భారతదేశంలో మాత్రం కాలేదు. ఎందుచేతంటే అప్పుడు బ్రిటిష్ రాజు కూడా విభజించు పాలన ఉద్దేశంతో హిందూ ముస్లింలు విభజించి పాలించడానికి ఇక్కడ రద్దు చేయలేదు, ఇంగ్లాండ్లో మాత్రం రద్దు చేశారు. ఇక తదనంతరం నైన్టీన్ ఫార్టీ సెవెన్లో భారతదేశానికి స్వాతంత్రం వచ్చింది. నైన్టీన్ ఫార్టీ నైన్టీన్ ఫిఫ్టీలో రాజ్యాంగం ఏర్పడింది. ఏర్పడిన తర్వాత కూడా నాలుగు ఆర్టికల్ ఆర్టికల్ను ఏర్పాటు రాజ్యాంగ పరంగా దాదాసాహెబ్ అంబేద్కర్ గారు, భీమరావు అంబేద్కర్ గారు నాలుగు ఆర్టికల్ను ఏర్పాటు చేయడం జరిగింది. Article twenty five, twenty six నుంచి ట్వంటీ నైన్, థర్టీ ఈ ఆర్టికల్ ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో protect of religions, protect of religions, educations and institution అని చేయడం జరిగింది. ఆ విగ్గు బల ఇప్పుడు చేసిన ఆయన ఏదైతే రాజ్యాంగం చేసిరో, ఏదైతే బిల్లు పెట్టిరో ఆ రాజ్యాంగానికి విరుద్ధం కాబట్టి దాన్ని వెంటనే కొట్టేయాలనే ఉద్దేశంతో ఇది దేశ ప్రజలు ఈరోజు దేశంలో ఉన్నటువంటి ముస్లిమ్స్ అందరూ ఈరోజు పోరాటం చేస్తుంది దానికి వ్యతిరేకంగా. ఎందుకంటే ఆ దాదాసాహెబ్ భీమరావు గారు రచించిన అభ్యంతర రచించిన విధంలో ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై తొమ్మిది, ముప్పైలో ఏదైతే ఈ మత మతపరానికి విరుద్ధంగా ఉంది కాబట్టి ఈ రాజ్యాంగంలో చెల్లదు అని సుప్రీంకోర్టు కూడా వెళ్ళడం జరుగుతుంది. ఇది జరిగిన తతాంగము. ఇది ముమ్మాటికి హండ్రెడ్ పర్సెంట్ ఎవరు భూములు గుంజుకోలేదు, వక్ఫ్ బోర్డు అనేది ఎవరిని కూడా తీసుకోలేదు. కేవలం అది మాది ఇస్లాంకు చెందిన భూములే, వాళ్ళకు సంబంధించిన భూములే ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ముస్లాం ముస్లింకు చేసిన తప్పకుండా ఇది వాళ్ళకి చెందాల్సిన అవసరం ఉంది. దాన్ని ఎన్నో అమెండ్మెంట్స్ చేయడం జరిగింది. నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో కూడా వక్ఫ్ చట్టాన్ని ఒక సెంట్రల్ వక్ఫ్ బోర్డుగా, స్టేట్ వక్ఫ్ బోర్డుగా రెండుగా విభజించడం జరిగింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో. అదే నైన్టీన్ ఎయిటీ ఫోర్లో అమెండ్మెంట్ నాన్ ముస్లిమ్స్ కూడా ఉండాలని ఒక చట్టం చేయడం జరిగింది. ఆ తర్వాత నైన్టీన్ నైన్టీ ఫైవ్లో అమెండ్మెంట్ బిల్లో ఇది నాన్ ముస్లిమ్స్ ఉండొద్దని కూడా చేంజ్ అవ్వడం జరిగింది. ఈ విధంగా బోర్డు మెంబర్లు ముస్లిమ్స్ ఉంటే కమ్యూనిటీ వారే ఉండాలని కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా ముస్లిమ్స్ శక్తి చీఫ్ ముస్లిమ్స్లో ఉన్న వ్యక్తి చీఫ్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా ఉండాలని అప్పుడే ప్రతిపాదించడం జరిగింది. ఇవన్నీ చేయడం జరిగింది. అయితే కొంతమంది బీజేపీ నాయకులు, నాగ్పూర్ యూనివర్సిటీకి చెందిన నాయకులు కొందరు అబో లేని పోరిన అపహరణం చేసుకుంటూ పివి నరసింహారావు గారు రెండు వేల పదమూడులో waqf చట్టం మొత్తం ఏ భూమి ఉంటే ఆ భూమి తీసుకోవాలని చెప్పడం జరిగింది. అయ్యా waqf యూనివర్సిటీ గారు పివి నరసింహారావు గారు రెండు వేల నాలుగు ఐదులో చనిపోవడం జరిగింది. ఆయన ఇప్పుడు చేశారు అమెండ్మెంట్ ఎటువంటి కాలేదు. కాబట్టి ఇప్పటికైనా మోడీ గారు కానీ అదే కేంద్ర ప్రభుత్వం కానీ ఆలోచించాలి. ఈ waqf ప్రాపర్టీ అనేది దేవుని పేరు మీద భూములు వాళ్ళు ఇచ్చారు కాబట్టి ఇది హండ్రెడ్ పర్సెంట్ ముస్లిం చెందిన ప్రాపర్టీ కాబట్టి ముస్లింకి కేటాయించాలని మరోసారి మీ బిల్లుపై పునరుద్ధరించి దీన్ని రద్దు చేయాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్, జై.